ఇప్పుడు కూడా ఈ కోడి అవసరమా?
ఏ నువ్వు ఊకో, ఇది మామూలు కోడి కాదు, pandem kodi. అగో చూడు ఆ గోడ పొంటి ఎంతమంది కాసులు కాసుకొని చూస్తుర్రో.
ఆ, ఆ, సరే పా పోదాం.
ఏం సంగతి అల్లుడు, మంచిగున్నారా?
మాకేందత్త, జోరుదారు ఉన్నాం.
సరే రాన్రి.
నువ్వు ఈడ కూసోరా చిన్నోడా.
అరే చింటూ, అక్క బావ వచ్చిర్రు, చికెన్ తేపోనాడు.
ఆ, ఆ, సరే సరే. అగ్గో కోడి ఉందిగా, మళ్ళీ చికెన్ తెచ్చుడు ఎందుకు?
ఆ అవురా బామర్ది, చికెన్ ఎక్కడి నుంచి తెచ్చినావో గాని మస్తున్నది. దీన్ని ఎవడో గాని గట్టిగానే పెంచినట్టున్నాడు.
ఆ, నువ్వు తిను బావా.
నా కోడి ఎక్కడ పోయింది? అత్తా భాగ్యం, ఏడవైనవే?
ఏమైంది అల్లుడు?
ఏమైందండి?
మన పుంజు కనిపించలేదు.
బావా, అది నువ్వు లొట్టలు వేసుకుంటా తిన్నది ఆ పుంజే బావా.
అరే నీకు పైసలు ఇచ్చిన కదరా కూరదేమ్మని, బావ కూడా ఎందుకు కోసినవురా?
అయ్యో దీనికోసమే.
బంగారం లాంటి నా కోడిని నీ మందు కోసం కోస్తావురా నిన్ను.